హలో హాయ్ అండి, welcome to my channel Vishnu Gowri lifestyle. మా గార్డెన్కి ఎలాంటి కంపోస్ట్ ఇస్తున్నానో చూడండి. మజ్జిగ ఫెర్టిలైజర్ అయితే ఇస్తున్నాను నేను. చాలా చక్కగా అయితే పనిచేస్తుంది మజ్జిగ ఫెర్టిలైజరు. చూడండి, బీరకాయలు అవి కూడా చక్కగా కాస్తుంటాయి. పువ్వులు చూసారా ఎలా కాసినాయో చక్కగానే. పువ్వులు చక్కగా అమ్మవారి ఫోటోకి అయితే అలంకారం అయితే చేశాను నేను. చూడండి బీరకాయలు చూసారా. బీరకాయలు కోసిన ప్రతిసారి కూడా మీకు వీడియో అయితే పెడుతున్నాను నేను. చాలా చక్కగా అయితే కాస్తున్నాయి. ప్రతి బీరకాయ కూడా మా చంటోడికి అయితే వండి పెడుతున్నాను నేను. బేబీ కేర్ కూడా ఉన్నదండి. బేబీ కేర్లో పిల్లలకి ఎలాంటివి పెట్టాలన్నది కూడా చూపిస్తున్నాను నేను. బీరకాయలు అయితే 3 కాయలు అయితే కోసాను. మొన్న కూడా ఒక 4-5 రోజుల క్రితం అయితే మళ్ళీ బీరకాయలు కోసాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కోసాను నేను. చూడండి బీరపాదుకి చాలా చక్కగా అయితే కాస్తున్నాయండి బీరకాయలు అయ్యి కూడాని. ఇప్పుడు చూసారా, ఒక బకెట్ నీళ్ళు తీసుకొని అందులోనే పులిసిన మజ్జిగ వెయ్యండి. మీరు పులిసిన వేసినా పర్వాలేదు, లేదా మీరు పాల మేగడైతే తోడిని పెట్టుకుంటారు కదా, వెన్నపోస తీస్తారు కదా, వెన్నపోస తీసిగా వేస్ట్గా వచ్చిన మజ్జిగైనా పర్వాలేదు. నేనైతే వెన్నపోస తీస్తానండి. ఆ వచ్చిన మజ్జిగనైతే వేస్తున్నాను నేను. తక్కువ మోతాదులో మజ్జిగ, ఒక వంతు మజ్జిగి మనకు 4-5 వంతులు వాటర్ వెయ్యాలండి. అంతే. మనం వాటర్ ఎలాగైతే మొక్కలకి ఇస్తున్నామో అలాగంతే. మనకు చిన్న టానిక్లా కొంచెం ఒక మూతడి టానిక్కి కొంచెం వాటర్ వేసి ఎలాగైతే ఇస్తామో అలాగా చక్కగా కొంచెం టానిక్ లాగా అయితే బాగా పనిచేస్తుంది. రోజు ఇచ్చే వాటరే, కానీ వాటర్లో కొంచెం మీరు ఇలా పుల్లటి మజ్జిగ ఏదైనా ఉంటే కనుక అలా పక్కన పడేసుకుని అది పులిసిన తర్వాత ఇచ్చుకోండి. మొక్కలు అయితే చాలా బాగుంటాయి, మంచి బలంగా కూడా ఉంటాయి. చక్కగా కూరగాయలు ఏంటి, పళ్ళు ఏంటి, ప్రతిదీ కూడా మనకు ఫ్లవర్స్ ఫ్లవరింగ్ ఏంటి చాలా బాగా అయితే వస్తుంటుందండి. చూడండి, ప్రతి మొక్కకి కూడా ఆ వాటర్ నేను అలాగైతే ఇస్తున్నాను. మీకు చూపించాను ఇందాక పువ్వులు చూసారా, ఇవిగే ఇప్పుడు మొగ్గలు. అవి మొగ్గలు చక్కగా ఇందాకైతే పువ్వులు ఎంత బాగా కాసినాయో. అలా ప్రతి వాటర్ కూడా అలా ఇచ్చుకోవాలండి. నేను మీకు ప్రతి వీడియో కూడా పెడుతుంటాను నేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నది. ఈ గార్డెన్లో ఈ మొక్క చూసారా ఎన్ని పువ్వులు కాసిందో. అసలు దీనికి వేసే నేను ఎలా వేసానో మీకు మొక్కకి తెలుసు. మట్టి కాకుండా మట్టి తక్కువ వేసి ఒక వంతు కొబ్బరి పేళ్ళు ఏంటి, తర్వాత చెక్క పొట్టు, ఉల్లిపాయల పొట్టు, కొబ్బరి పీసి వేసి ఆ మొక్కని వేసానండి. ఎన్ని పువ్వులు కాసినాయో మీకు ప్రతి వీడియో కూడా పెడతానే ఉన్నాను. ఆ పువ్వుల వీడియో అయితే కనుక ఆ మొక్క వీడియో చాలా చాలా అయితే పువ్వులు కాస్తున్నాయి. మొక్క చూశారు కదా ఎలా వస్తున్నాయి అన్నదని కూడా. అంతేనండి, వాటర్ అయితే మనం ఇలాగే ఇచ్చుకోవాలి, అంతకు మించి అసలు ఎక్కువగా ఏమీ ఇవ్వక్కర్లేదు. ప్రతి వీడియో కూడా నేను ఏ విధంగా ఇవ్వాలన్నది కూడా మీకు పెడుతున్నాను ఛానల్లోనే. అంతేకాదు, మనం మొక్క ఎలాగైతే మట్టి లేకుండా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఎలా వేయాలన్నది కూడా నేను పెడుతున్నాను. చూడండి, ఇలా మనం నీళ్ళు అన్ని మొక్కలకి కూడా అలా కొంచెం వాటర్ కలిపి, మజ్జిగ వాటర్ కలిపి ఇచ్చుకోవడమేనండి. అంతే. చాలా చక్కగా గ్రోతింగ్ అయితే ఉంటుంది మొక్కలకి. ట్రిప్కో రకం ఇవ్వాలండి, ఎప్పుడు ఒకటే రకం కాదు. మీకు ఇంట్లో ఏది ఉంటే అది, బియ్యం కడిగిన వాటర్ ఏంటి, పప్పులు కడిగిన వాటర్ ఏంటి, కూరగాయలు కడిగిన వాటరు, పళ్ళు మనం తినేసేసిన అందులో కొంచెం వాటర్ వేసి వాటిని కొంచెం 2 రోజులు పులియబెట్టిన వాటరు. మీకు సమ్మర్లో చాలా వీడియోస్ అయితే పెట్టాను నేను. పుచ్చకాయ చాలా చాలా తర్బూజా ఏంటి అరటిపండు తొక్కలేటి చాలా వీడియోస్ అయితే పెట్టాను నేను. ఇప్పుడు కూడా మళ్ళీ ప్రతి వీడియో కూడా పెడుతున్నాను నేను. చూడండి చక్కగా అయితే మనకి చాలా బాగా అయితే కాస్తాయి. వంకాయలు చూసారా ఎంత బాగా కాస్తున్నాయో చూడండి వంకాయలు. అంతేగాని మనం ఏవి కొని అంటూ ఇవ్వాల్సిన పని లేదండి. మనకి మొక్కలకి మన ఇంట్లో ఉన్నాయే ఎక్కువ. అందుకే చూసారా మనకి పొలం దున్నే ఆవులు ఎద్దులు ఎద్దులవి జత ఎద్దులవి కూడా మనం ఎలాంటి పీచు పదార్థాలు మనం తిని పడేసిన అరటిపండు తొక్కలు, పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగా కాసినాయి. కవర్లు అయితే వేసాను నేను. చూసారా ఎంత డార్క్ గ్రీన్గా వచ్చినాయో, చాలా అయితే చక్కగా కాసినాయి. చూడండి ఎంత చక్కగా అరటిపండు తొక్కలు, పళ్ళ తినేసిన తొక్కలు అవే కదండి మనకి కడుగులే వేస్తుంటాము. చూసారు కదా, ఇదైతే చింత చిగురు చూడండి ఎలా కాసిందో చింత చిగురు అయితేనే. మీకు చూపించాను కదా మనం విత్తనాలు వచ్చినాయి అని. ఇది ఇప్పుడు ఇంత పాద అయితే అయిందండి. చక్కగా బీరకాయ మొలకలు వచ్చినాయి అని పెట్టాను కదా. ఈ బీరకాయ మొలకలు చూడండి పాదులు అంత చక్కటి పాదులు అయితే వచ్చినాయి. చాలా పెద్ద పాదు అయితే వచ్చింది. కొత్త పాదు ఇది, పాతి కాదు. ఇప్పుడు స్టార్టింగ్ చేసినవి ఇవి చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది పూత. దీని పూత ఒక 3-4 డేస్ పెట్టి కాస్తుంది అదండి పూత, అంతే. చూడండి అందులో అయితే వేసాను నేను. చాలా చక్కగా అయితే బాగా కాస్తుంటుంది అని చెప్పి రోజు కూడా మొక్కలకు వాటర్ అది కూడా ఇలాగే వేస్తుంటాను. ఇంతకు మించి నేనంటే ఏమీ వేయనండి. అందులో వర్షాకాలం అసలు మనం ఏమీ వేయక్కర్లేదండి. ఎందుకంటే వాటికి వర్షం నీరు ఎంత